హాయ్ అండి, welcome to S R Consultancy. మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి హోండా షైన్ బండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. రీడింగ్ కూడా తక్కువే తిరిగింది, గుడ్ కండిషన్ బండి అండి. కాస్ట్ వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు, చూసి మాట్లాడొచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. అదేవిధంగా స్ట్రీమ్ బండి అండి, రెండు వేల పంతొమ్మిది మోడల్. కాస్ట్ వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారు, ఇంట్రెస్ట్ ఉంటే చూసి మాట్లాడొచ్చు. గుడ్ కండిషన్ బండి అండి. ఈ లోకల్ బండ్లు అండి అన్నీ, పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో ఉన్న బండ్లు అండి ఇవన్నీ. అదేవిధంగా పల్సర్ బండి రెండు వేల ఇరవై ఒకటి మోడల్, రీడింగ్ ఇరవై ఐదు వేలు తిరిగింది. కాస్ట్ వచ్చేసి డెబ్బై వేలు చెప్తున్నారు, చూసి మాట్లాడొచ్చండి. గుడ్ కండిషన్ బండి, ఎంప్లాయ్ బండి ఇది, ktps ఎంప్లాయ్ బండి. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు మోడల్ ఎఫ్జెడ్ఎస్, రీడింగ్ వచ్చేసి ఇరవై ఒకటి వేలు కిలోమీటర్ తిరిగిందండి. లక్ష రూపాయలు చెప్తున్నారు, ఇంట్రెస్ట్ ఉంటే చూసి మాట్లాడొచ్చు. Thanks అండి.